Welcome to Srichakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఖమ్మం జవహర్ నగర్ మదర్ తెరీసా కాలనీలో సేవా కార్యక్రమం. వరంగల్ చౌరస్తాలో కత్తితో వివాహిత హల్చల్. కర్నూలులో డ్రగ్స్ రహిత భారతదేశంపై న్యాయ విజ్ఞాన సదస్సు. చెన్నూరు మండలం సుందరశాల గ్రామంలో కక్ష రాజకీయాల కలకలం. నాయుడు పంపు జంక్షన్ నుంచి ఎంజిఎం జంక్షన్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ. ఇక వివరాల్లోకి వెళ్తే, తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత శ్రీ వైఎస్ జగన్ సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరిన ఏలూరు జిల్లా జనసేన నాయకులు, చింతలపూడి నియోజకవర్గానికి చెందిన జనసేన నేతలు బండారు గంగా సురేష్, ఆనం సుభాష్, పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గానికి చెందిన జడ్డు దామోదర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు, చింతలపూడి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి కంబం విజయరాజ్, మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకుడు జెట్టి గురునాథారావు, జంగారెడ్డిగూడెం వైఎస్ఆర్సీపీ నేత బీవీఆర్ చౌదరి.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
కేటీఆర్ ర్యాలీలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాలు. ఖమ్మం కూసుమంచి మండలం నాయకన్గూడెంకు కేటీఆర్. కేటీఆర్ ర్యాలీలో ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ ఫోటోతో పాటు వైసీపీ జెండాలు. ఈ సంక్రాంతికి అన్ని సినిమాలు మంచిగా ఆడాలి. చిరంజీవి, ప్రభాస్, రవితేజ, శార్వానంద్ చిత్రాలు హిట్ అవ్వాలి. నా శిష్యుడు నవీన్ పోలిశెట్టి సినిమా కూడా ఆడాలి. ఇండస్ట్రీ అంతా సుభిక్షంగా ఉండాలి. అన్ని సినిమాలు సూపర్ హిట్ అవ్వాలి. చిరంజీవి అదే టాలీవుడ్కు అసలైన సంక్రాంతి. చిరంజీవి వెంకీతో షూటింగ్ చాలా సరదాగా సాగింది. ఇదే కాంబినేషన్లో ఫుల్ లెంగ్త్ మూవీ చేస్తున్నామని చిరు అన్నారు.
రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీద చేసిన వ్యాఖ్యలపై స్పందించిన YS Jagan, Rayalaseema lift irrigation project విషయంలో రైతన్నలకు, రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు విలన్గా కనిపిస్తున్నాడు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేయాలని నేను అడిగితేనే చంద్రబాబు ఆపేశాడని, రాష్ట్రాన్ని చంద్రబాబు ఎలా అమ్మేశాడని తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు అని మాజీ సీఎం వైఎస్ జగన్ అన్నారు.
ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో క్లోజ్ డోర్ మీటింగ్లో తాను అడిగానని, తన మీద గౌరవంతో చంద్రబాబు గారు ప్రాజెక్టును ఆపేశారు అని ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ నిండు అసెంబ్లీ సభలో వాళ్ళ రిలేషన్షిప్ గురించి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎలా అమ్మకానికి పెట్టారు అన్న వాస్తవాల గురించి ఏకంగా రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు. నిజంగా ఇది చూసిన తర్వాత ఒకసారిగా రాష్ట్ర ప్రజలకందరికీ కూడా, రైతన్నలందరికీ కూడా, మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతాలకు సంబంధించిన రైతులకు నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విలన్ క్యారెక్టర్ కింద కనిపిస్తుంది.
టెలికాం వినియోగదారులకు మెరుగైన సేవలే ట్రాయ్ లక్ష్యమని ట్రాయ్ సభ్యులు బత్తుల సంజీవరాయుడు తెలిపారు. ఎమ్మిగనూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో ఆయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. టెలికాం సంస్థల సేవలపై ట్రాయ్ నిరంతరం పర్యవేక్షణ చేస్తుందని చెప్పారు. బిఎస్ఎన్ఎల్ అతి తక్కువ ధరలకు సేవలు అందిస్తూ త్వరలో 4G ప్రవేశపెడుతుందని తెలిపారు. టెలికాం సేవలపై యువత అవగాహన పెంచుకోవాలని ఆయన పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ 2026 క్రీడా పోటీలు జైపూర్ మండలంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా మండల అధికారులు విద్యార్థులతో కలిసి టార్చ్ ర్యాలీ నిర్వహించారు. గ్రామీణ యువతలోని క్రీడా ప్రతిభను వెలికితీసి సమాన అవకాశాలు కల్పించడమే సీఎం కప్ లక్ష్యమని అధికారులు తెలిపారు. ఈ నెల 17 నుంచి గ్రామస్థాయి పోటీలు ప్రారంభమై ఫిబ్రవరి 26 వరకు రాష్ట్ర స్థాయి వరకు కొనసాగనున్నాయి. యువత క్రీడల్లో చురుకుగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అధికారులు పిలుపునిచ్చారు. కర్నూలులోని ప్రభుత్వ బీసీ కళాశాల బాలికల వసతి గృహంలో డ్రగ్స్ రహిత భారతదేశంపై న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించారు. జాతీయ యువ దినోత్సవ వారోత్సవాలలో భాగంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి బి లీలా వెంకట శేషాద్రి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాదక ద్రవ్యాల వల్ల యువతకు కలిగే ఆరోగ్య, సామాజిక ప్రమాదాలపై అవగాహన కల్పించారు. డ్రగ్స్ నేరాలపై 1933కు సమాచారం ఇవ్వాలని సూచించారు. డ్రగ్స్ వద్దు, జీవితమే ముద్దు అంటూ బాలికలతో ప్రతిజ్ఞ చేయించారు. జవహర్ నగర్ మదర్ తెరిసా కాలనీలో గ్రేస్ సర్వీస్ సొసైటీ సంస్థ, ఖమ్మం సంస్థ ఫౌండేషన్ డైరెక్టర్ బిషన్ ఎం జాకోబ్ సంస్థ coordinate ML Prasad, Society of Leprosy Affected Persons Telangana రాష్ట్ర అధ్యక్షులు, ఆపాల్ ఇండియా రాష్ట్ర coordinator M Ramesh, vice president K Anasuya సహకారంతో 50 మంది లెప్రసీ కుటుంబాలకు, వితంతువులు, వృద్ధులు కలిపి 50 మంది కుటుంబాలకు నూతన సంవత్సరం మాదిరిగానే స్త్రీలకు చీరలు, పురుషులకు చొక్కాలు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
మంచిర్యాల జిల్లా జైపూర్ తహసీల్దార్ కార్యాలయంలో మంచిర్యాలలో టీఎన్జీఓ మందమర్రి టీఎన్జీఓ యూనిట్ అధ్యక్షులు శ్రీ ఏ సుమన్ గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా టీఎన్జీఓ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు శ్రీ కడియం గారు, శ్రీహరి గారు, టీజీఓ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు శ్రీమతి వనజ గారు విచ్చేయగా విశిష్ట అతిథులుగా టీఎన్జీఓ మంచిర్యాల జిల్లా కార్యదర్శి శ్రీ భూముల రామ్మోహన్ గారు, కేంద్ర సంఘం కార్యదర్శి శ్రీ పొన్న మల్లయ్య గారు, అసోసియేట్ అధ్యక్షులు శ్రీ శ్రీపతి బాపురావు గారు, మంచిర్యాల యూనిట్ అధ్యక్షులు శ్రీ నాగుల గోపాల్ గారు విచ్చేయుగా రెవెన్యూ, పంచాయతీరాజ్ మరియు అగ్రికల్చర్ మరియు ఇతర శాఖల నుంచి మొత్తం 100 నాన్ గెస్టేటెడ్ ఉద్యోగులు టీఎన్జీఓ సభ్యత్వం తీసుకోవడం జరిగింది.
ఈరోజు మందమర్రి యూనిట్ సుమన్ గారి ఆధ్వర్యంలో జైపూర్ తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ఈ యొక్క మెంబర్షిప్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడ తహసీల్దార్ గారు మరియు అసోసియేట్ అధ్యక్షులు బాపన్న గారు, మంచిర్యాల యూనిట్ అధ్యక్షులు గోపాల్ గారు కూడా రావడం జరిగింది. అందరి ద్వారా ఈ యొక్క మందమర్రి యూనిట్ సంబంధించిన జీపీఓలు మరియు పంచాయత్ సెక్రటరీసు, రెవెన్యూ డిపార్ట్మెంటు సిబ్బంది మరియు పంచాయత్ డిపార్ట్మెంట్ సిబ్బంది అందరికి కూడా మెంబర్షిప్ ఇవ్వడం జరిగినది. దాదాపు ఒక 100 మంది ఈరోజు ఇక్కడ మెంబర్స్ అయ్యారు. టీఎన్జిఓస్ మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. ఏ డిపార్ట్మెంటు ఏది ఉన్నా అందరూ కూడా కలవాల్సింది టీఎన్జిఓస్లనే. కాబట్టి పెద్ద స్ట్రెంత్ ఏదైనా ఉంది అంటే, రాష్ట్రంలో 80 సంవత్సరాల చరిత్ర గల యూనియన్ ఉందంటే అది టీఎన్జిఓస్ యూనియన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క టీఎన్జిఓస్ మెంబర్షిప్ తీసుకొని టీఎన్జిఓస్ను స్ట్రెంథనింగ్ చేస్తే మనకు ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకొని మనము ముందుకు పోవడానికి ఈ యొక్క టీఎన్జిఓస్ యూనియన్ మనకు ఒక గొడుగులాగా, నీడలాగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెంబర్షిప్ తీసుకొని టీఎన్జిఓ సభ్యులు కావాలని చెప్పేసి అని మరొకసారి కోరుతూ ముగిస్తున్నాను. Thank you.
Warangal చౌరస్తాలో కత్తితో వివాహిత హల్చల్. భర్త వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని కత్తితో దాడికి యత్నం. భర్త దుకాణం వద్దకు అకస్మాత్తుగా కత్తితో వచ్చి తనకు రావాల్సిన ఆస్తితో పాటు పిల్లలను తనకు ఇవ్వాలని హల్చల్. భార్య నుండి తప్పించుకునేందుకు తన జ్యువెలరీ షాప్లో దాక్కుని డయల్ 100కి ఫోన్ చేసిన భర్త. యువతి చేతిలోని కత్తిని లాక్కున్న పోలీసులు. రోడ్డుపై బైఠాయించి నిరసనకు దిగిన వివాహిత జ్యోత్స్న. తన భర్త శ్రీకాంత్ అక్రమ సంబంధం పెట్టుకుని తనకు విడాకులు ఇస్తున్నాడని ఆరోపిస్తున్న జ్యోత్స్న. విడాకుల కోసం కోర్టు మెట్లు ఎక్కిన భర్త శ్రీకాంత్. వివాహితకు నచ్చచెప్పే ప్రయత్నం చేస్తున్న పోలీసులు.
స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు అడగాలి? ఇవ్వు. ఇవ్వు, నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నీకు ఇచ్చే అవసరం రాను. నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి. వాడు చావాలి, నేను చావాలి. వాడు పోలీస్ స్టేషన్ వాడు బయటికి వెళ్ళొద్దు. వాడు బయటికి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళొద్దు వాడు. కత్తి నాకు ఇవ్వు. నా కత్తి నాకు ఇవ్వు అంటున్నా. నా కత్తి నాకు కావాలి. వాడు చావాలి, నేను చావాలి. వాడు పోలీస్ స్టేషన్ వాడు బయటికి వెళ్ళొద్దు. వాడు బయటికి వెళ్ళొద్దు. పోలీస్ ఇక్కడ కూర్చుంటే పోలీస్ ఏం చేస్తారు? తీసుకురా పోలీస్. ఏం చేస్తారో చేయండి పోలీస్. ఏం చేస్తారో చేయండి. ఏం చేస్తారో చేయండి. స్వధార్ హోమ్లో బాత్రూమ్ ఎందుకు అడగాలి నేను? ఉమెన్ కమిషనర్ వరకు వెళ్ళినా నేను. వాడు నా జీవితంతో ఆడుతాడు. ఖచ్చితంగా నా లైఫ్ నాకు రావాలి, నా ఆస్తి రావాలి, నా పిల్లలు రావాలి. వాడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు, నన్ను టార్చర్ చేస్తాడు. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, ఏడ షెల్టర్ నేను అన్ని చూపెట్టి రైట్ వచ్చి పెడుతున్నా అంతే. TV9 కి పోవాలి, కంపల్సరీ పోవాలి. వాడు నా ప్రాపర్టీస్, నా గోల్డ్ అక్కడ పెట్టుకొని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు. అందరినీ రైట్ ఫక్ అంట నేను, శ్రీకాంత్ గారిని ఫక్ అంట, భావన లంచే ఫక్ అంట. దానికి మొగుడున్నాడు, ఇద్దరు కొడుకులు ఉన్నారు. అది వదిలిపెట్టి నా లైఫ్ తోటి గేమ్ ఆడుతున్నది. అది ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఉరి శిక్ష తీయాలి, ఖచ్చితంగా ఉరి శిక్ష తీయాలి. వాళ్ళు నాకు నా పిల్లలకి న్యాయం జరగాలి, నా పిల్లలు నా దగ్గర ఉండాలి. ఈ ఫ్యామిలీ కోర్టుకి వెళ్తున్నా, అన్ని నా మీద తప్పుడు కేసులు పెడుతున్నాడు వాడు. వాడు ఉరి శిక్ష పడాలి, వాడికి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. వాడు నాకు వద్దు, నా బంగారం, నా పిల్లలు నా చేతికి రావాలి ఖచ్చితంగా. ఉత్తర తాడు లేకుండా చేసిన వాడు. కట్టుకున్న భార్య నేను సవుతుందని సవితి పోరు పెట్టిస్తాను అందరూ. నాకు ఎక్కడ షెల్టర్ లేదు, రోడ్డు మీద బ్రతికైంది. ఏం చేసుకుంటారో చేసుకోండి. వాడు శ్రీకాంత్ వాడు, వాడు లంచ కొడుకు, దొంగ వాడుకో. వాడిని చంపుతా నేను చత్తా, ఇంతే. వాడిని చంపుతా నేను చత్తా. ఎన్ని పెడతారు నా మీద కెమెరాలు? ఎన్ని పెడతారు? ఎన్ని పెడతారు కెమెరాలు? ఎన్ని పెడతారు? ఏం చేస్తారు? లంచం తీసుకుపోయి పొక్కలు దాచి పెడతాడు వాడు. నా జీవితంతో ఆడతాడు. ఏం చేసుకుంటే చేసుకోండి. ఏమట్లేదు, స్టేషన్ లో జరగట్లేదు, పెద్ద మనుషుల సమక్షంలో కూడా జరగట్లేదు. వాడు మాత్రం అరెస్ట్ అవ్వాలి. వాడు డీవీసీ ఉంది. వాడు నాకు రెసిడెన్షియల్ లేకుండా చేస్తాడు. ఎక్కడ రెసిడెన్షియల్ లేకుండా చేస్తాడు. ఖచ్చితంగా వాడు అరెస్ట్ కావాలి, సరెండర్ అవ్వాలి, అంతే. వాడు చావాలి, లేకపోతే నేనైనా చావాలి. వాడని ఉండాలి. మోర్ దెన్ అందరూ నా ఎమోషన్స్ తోటి ఆడుకుని అందరి సంగతి అవుతుంది. వీడి వెనకాల ఉన్న అంత దందా మొత్తము సస్పెండ్ కావాలి. వీడు లంచాలు ఇస్తాడు, నన్ను అవమానపరుస్తాడు, నా మానభంగాలు తీస్తాడు వాడు.
జవాన్కు న్యాయం జరగాలి, బీఎస్పీ.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ నాయుడు గారికి నా విన్నపము. నా పేరు అరగొండ గంగాధరం. నేను బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ 68 బటాలియన్లో జాబ్ చేస్తున్నాను. ప్రస్తుతం నేను పాకిస్తాన్ బోర్డర్ గుజరాత్లో పనిచేస్తున్నాను. నేను సూర్యనేనివారిపల్లి, ఉప్పరపల్లి పంచాయతీ, ఉప్పరపల్లి పంచాయతీ, పాకాల మండలం, చంద్రగిరి నియోజకవర్గం, తిరుపతి జిల్లాలో నా స్వగ్రామం నుంచి నేను మీకు ఈ వీడియో తీసి పెడుతున్నాను. ఇక్కడ సూర్యనేనివారిపల్లి విలేజ్లో 2222 సర్వే నంబర్లో ఉన్న భూమి మా తాతల కాలం నుంచి కనీసం 100 సంవత్సరాల నుంచి మా అనుభవంలో ఉంది. నారా రామ్మూర్తి నాయుడు గారు ఎమ్మెల్యే అయినప్పుడు దీన్ని పట్టాలు ఇస్తామని చెప్పారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు లోకల్ పొలిటీషియన్ లీడర్స్ మా పని కానివ్వకుండా చేస్తున్నారు. అది మా తాతల కాలం నుంచి మా ఆధీనంలోనే ఉంది, మేమే దాన్ని చేస్తున్నాము. ఇప్పుడు 5 సెంట్ల భూమిలో నేను ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నిస్తుంటే, ఇల్లు కట్టుకోవడానికి జూన్ నెలలో వచ్చి ఈ ఫౌండేషన్ ఈ కడగాలు వేశాను. ఇప్పుడు మళ్ళీ సెలవు వచ్చి ఇల్లు కట్టడానికి ప్రయత్నిస్తుంటే మా ఊరు లోకల్ లీడర్ పొంగర బాలాజీ అనే వ్యక్తి 2 లక్షల రూపాయలు ఇస్తేనే ఇల్లు కట్టనిస్తాము, ఇది మండల అధ్యక్షులకు అందరికీ అవసరము, ఇవ్వకపోతే కట్టనివ్వమని బెదిరిస్తున్నాడు. నేను ఇవ్వనని చెప్పిన వెంటనే మరుసటి రోజే విఆర్ఓ గారిని పంపించి ఎంఆర్ఓ దగ్గరికి నన్ను పిలిపించి, ఎంఆర్ఓ సారు నువ్వు కట్టడానికి వీల్లేదు మేము చెప్పేంత వరకు అంటే ఇండైరెక్ట్ గా అతను నాకు వార్నింగ్ ఇస్తున్నాడు, వాళ్ళతో వాళ్ళకి డబ్బులు ఇచ్చి కట్టుకోమని చెప్పి. నేను ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, లోకేష్ బాబు గారిని నేను కోరుకుంటున్నది ఒకటే, మేము జీవితకాలం 23 సంవత్సరాలు భారతదేశంలోని అన్ని వైపులా ఉన్న బోర్డర్లో పనిచేసాము, దేశం కోసం సేవ చేస్తున్నాము. కానీ మాకు 5 సెంట్ల భూమి కోసం ఈ రోజు నేను ఒక చిన్న మండల అధ్యక్షుడు ఇలాగా నన్ను నిలుపుతుంటే ఎంఆర్ఓ గారు పట్టించుకోవట్లేదు. ఏం నువ్వు బోర్డర్లో చేస్తే నీకు ఏంటి, మాకేంటి అని అడుగుతున్నారు. నువ్వు బోర్డర్లో ఉంటే మాకేంటి అని అడుగుతున్నారు. మేము బోర్డర్లో ప్రాణాలు పోగొట్టుకుని మా శవాలు ఇంటికి వచ్చినప్పుడు మీరు వచ్చి ఇచ్చే నివారణల కన్నా బతుకున్నప్పుడు ఇచ్చే ఒక చిన్నపాటి ఇలాంటి ఓదార్పే మా అందరికీ ఒక మంచి ఆదర్శం ఉంటుంది. మేము ఇంటి దగ్గర ఇన్ని సమస్యలు పెట్టుకుని బోర్డర్లో మేము ఎలా పనిచేయాలి, ఎలా అక్కడ మేము ప్రశాంతంగా ఉండాలి, దేశానికి ఎలా మేము సేవ చేయాలి? కానీ నేను ఈ రోజు అందరినీ కలిసి ఆర్డీఓ, కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని అందరినీ కలిసి ఎవరు నాకు పరిష్కారం చూపించకపోతే లాస్ట్కి నాకు ఇదే దారని మీకు ఒక అర్జీ పెట్టుకుంటూ ఈ వీడియోని మీకు అప్డేట్ చేస్తున్నాను. నమస్కారం.
వరంగల్ తూర్పు నియోజకవర్గం కరీమాబాద్ ఉర్స్ దర్గాలో హజ్రత్ మాషాకే రబ్బానీ దర్గా 470 ఉర్స్ ఉత్సవాలు పోస్టర్ ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా దర్గా పీఠాధిపతి నవీద్ బాబాద్ మాట్లాడుతూ ఈ నెల 11, 12, 13 తేదీన జరగనున్న ఉత్సవాలు పోస్టర్ విడుదల చేసినారు. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా పర్యాటక దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ, నగర mayor Gundu Sudhakar, municipal corporation commissioner మరియు అధికారులు హాజరవుతున్నారని తెలియజేశారు.
टॉयलेट्स के ना मोबाइल भी आते, दो आते और ऐसा तो।
డాక్టర్స్ ఉంటారు డిఫాల్ట్గా, శానిటేషన్ కూడా డిఫాల్ట్గా ఉంటుంది. ఇంకా ఏమైనా నేను కూడా ఎక్కడ వాడినే కాబట్టి ఇది మనందరి యొక్క బాధ్యత, మనందరం చేయవలసింది. సో మీ మీద ఉండేటటువంటి ప్రేమతో, అభిమానంతో మిమ్మల్ని పిలవడం జరిగింది. మీరందరూ కూడా గారు చెప్పిన దానికి తెలుగులో మనం మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడం కోసం రజబ్ మాసానికి సంబంధించి చెప్పారు. అది జనవరి 11, 12, 13 ఈ 3 రోజుల పాటు ఉంటుంది. 11వ తారీఖున సందల్ అంటే గంధం మహోత్సవం ఉంటుంది. ఈ గంధం నవేద్ బాబా గారి ఇంటి దగ్గర నుండి 11వ తారీఖు రాత్రి. ఆ తర్వాత అజ్మతే ఔలియా, అజ్మతే ముస్తఫా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఔలియాల యొక్క జీవన విధానానికి సంబంధించి ఒక ధార్మిక సదస్సు గడిలో ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలకు చెందిన సుప్రసిద్ధ ఉలమాలందరూ కూడా అందులో పాల్గొంటారు. అది 11వ తారీఖు. 12వ తారీఖున ఉరుసు ఉంటుంది, డప్పు ఉంటుంది. ఆ తర్వాత సామూహిక అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. 13వ తారీఖున ఫాతిహాతో వేడుక ముగుస్తుంది. అయితే జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు ఇవన్నిటినీ కూడా చొరవతో ఈ దర్గా అభివృద్ధి కోసం తను ఎంతగానో శ్రమిస్తున్నారు, ముందుండి ఇవన్నీ చేస్తున్నారు. వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా సిపి గారు, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, పోలీస్ అధికారులు వీళ్ళంతా కూడా దీన్ని చాలా చక్కగా సమర్థవంతంగా నిర్వహించేందుకు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీరందరూ కూడా అసంఖ్యాకంగా ఈ 3 రోజుల పాటు జరిగేటటువంటి వేడుకల్లో పాల్గొనవలసిందిగా సాదరంగా స్వాగతిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. దీని తర్వాత
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చాలా అన్న?
ఒక్క నిమిషం అన్న.
वबरकातुहू। मैं सैयद शाह हैदर हिलालुद्दीन ख़ादरी अल मारूफ नबील बाबा साहब, सज्जादा नशीन व मुतवल्ली दरगाह हज़रत सैयदना जलालुद्दीन क़ादरी शाह जमल बहर माशूक़ रब्बानी रहमतुल्लाह अलैह। हज़रत माशूक़ रब्बानी रहमतुल्लाह अलैह का 470वां उर्स शरीफ 2026 को बड़ी अक़ीदत व एहतराम से मनाया जा रहा है, जिसमें जलसा औलिया से मौलाना ज़ियाउद्दीन नक्शबंदी साहब, मौलाना अज़ीज़ुल्लाह ख़ादिर साहब, मौलाना जाफ़र आबिदीन साहब और सैयद मखदूम मुहिउद्दीन साहब तेलुगु में मुखातिब फरमाएंगे। 21 रजब बरोज़ इतवार बाद नमाज इशा ठीक 9 बजे होगी और बाद नमाज इशा के जलसा अज़मत औलिया व अज़मत मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम गरिया जदीद में बड़ी धूमधाम से मनाया जा रहा है और जिसमें मुक़र्रिरीन ने ख़िताब फरमाएंगे। और 22 रजब को गरिया जदीद में लंगर आम व ख़ास रहेगा और बाद नमाज इशा दफ़ हमादी ब्रदर्स हमद व नात सुनाने की सआदत हासिल करेंगे और 23 रजब को बाद नमाज फजर ख़त्म कुरान से इख्तिताम अमल में आएगा। अल्हम्दुलिल्लाह, यहाँ पर जो डेवलपमेंट के जो काम जो सीना किए जो सीना जा रहा है, अल्हम्दुलिल्लाह सराय खाना और जो सीना औरतों के लिए मस्जिद और टॉयलेट और वज़ू खाने का भी ज़ोर से काम जो है जारी है। और फिर अल्हम्दुलिल्लाह ये उर्स शरीफ के इंतज़ामात में कुंडा सुरेखा साहबा, कलेक्टर साहबा और कमिश्नर साहबा ने बखूबी अपने अपने काम को अंजाम देंगे इंशाअल्लाह। अल्लाह हाफ़िज़।
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.